పనికొచ్చే పలుకులు. పూలలా వాడిపోయే అందాన్ని నమ్ముకోకు, చెదలలా హాని చేసే గర్వాన్ని పెంచుకోకు. ఆపదలో ఆదుకునే ఆప్తులను పోగొట్టుకోకు, మన క్షేమం కోరుకునే మనుషులను నొప్పించకు. వ్యర్థమైన తలపులతో కఠినమైన మనసుతో జీవితాన్ని కోల్పోకు, కడు చెడు వ్యసనాలతో. ఒక్కింత యోచించుము, ఒక్కింత యోచించుము, జాగ్రత్తగా సాగుము. నష్టము జరిగిన పిదప ఎదబాదుకొని ఏడ్వకు. ఒక్కింత యోచించుము, జాగ్రత్తగా సాగుము. నష్టము జరిగిన పిదప ఎదబాదుకొని ఏడ్వకు. పూలలా వాడిపోయే అందాన్ని నమ్ముకోకు, చెదలలా హాని చేసే గర్వాన్ని పెంచుకోకు.